విడిచిపెట్టబడుతుందని ఎందుకు చెప్పాడు? దాన్ని ఎందుకు జ్ఞాపకం తెచ్చుకోవలసి వచ్చింది దేవుడు? మంచమైతే నీ వినగలిగావు. ఒక వ్యక్తి ఆత్మ సంబంధి, మరో వ్యక్తి శరీర సంబంధి. ఆత్మ సంబంధి ఎత్తబడతాడు, శరీర సంబంధి ఆగిపోతాడు. అయితే తిరుగుటి రాయి, ఈ తిరుగుటి రాయిని చూడు. అసలుకు తిప్పుటను బట్టి మనం చూస్తే కిందున్న రాయి అది కదలదు, అది కదలదు, స్థిరంగా ఉంటుంది. పైనున్న రాయి ఎలా ఉంటుందంటే తిప్పుటను బట్టి అది కదిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. పరమగీతం 4వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. పరమగీతం 4వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. నీ పలువరుస,
కత్తెర వేయబడినవియు.
చూడండి, కత్తెర వేయబడినవియు చాలు. ఇక్కడ బైబిల్లో ఏముంది తెలుసా? నీ పలువరుస అనే మాట చెప్పగలిగాడు. ఎందుకు పరిశుద్ధ గ్రంథములో మానవుని యొక్క నోటిలో అమర్చబడినటువంటి పలువరుసను గురించి బైబిల్లో ఎందుకు రాయించాలి? చూడండి, కింద ఒక వరుస ఉంటుంది, పైన ఒక వరుస ఉంటుంది. కిందున్న వరుసకున్న గుణం పైనున్న వరుసకు లేదు, పైనున్న వరుసకున్న గుణం కిందున్న వరుసకు లేదు. అయితే ఈ వరుసలు ఒకదాని దగ్గర ఒకటి ఉన్నప్పటికీ కూడా గుణాలు వేరు. నువ్వు మాట్లాడేటప్పుడు కానీ, పాట పాడేటప్పుడు కానీ, నోటికి ఆహారాన్ని తీసుకునేటప్పుడు కానీ ఈ కిందున్న వరుస మాత్రమే కదులుతుంది, పై వరుస కదలదు, కదలదది. నువ్వెంత గట్టిగా నోరు తెరిచినా ఈ కిందున్న వరుస దాని స్థానం తప్పుతుంది, మళ్ళీ యథాస్థానానికి వస్తుంది. అయితే పైనున్న వరుస మాత్రం ఎక్కడ దేవుడు దాన్ని అమర్చి స్థిరపరిచాడో అంతే, అది కదలదు. నీకు అర్థం కావటానికి ఒక్కసారి మనం అందరం హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట నీ నోట వచ్చిన వెంటనే కిందున్న వరుస కదులుతుంది, కానీ పైనున్న వరుస కదలదు. ఇది కదిలింపబడేది, అది కదలనటువంటిది. గమనించాలి. తిరుగుటి రాయి ఒకటి తిప్పుటను బట్టి కదులుతుంది, ఇంకొకటి అది కదలనే కదలదు. అంటే ఈ రోజున ఏ దేవుణ్ణి మనము నమ్మితిమో, ఏ దేవుని నుండి భక్తిని సంపాదించుకుంటేమో, చచ్చిపోయేంత వరకు కూడా ఆ దేవునిలో కానీ, ఆ దేవుని నుండి సంపాదించిన భక్తిలో కానీ పైనున్న పలువరుస వలె స్థిరముగా మనం ఉండాలి. దేవునిలో కానీ భక్తిలో కానీ కిందున్న వరుస వలె ఎక్కడ కానీ మనము కదిలిపోకూడదు. మనం కదిలిపోకూడదు. ఒక రాయి కదిలిపోతూ ఉన్నది, ఒక రాయి కదలలేదు. ఆడ కనిపించే స్త్రీని స్త్రీలుగా మనం అర్థం చేసుకోకూడదు. స్త్రీ ఏకవచనం కాదు, అది బహువచనం, స్త్రీలు అని ఉదయం మీకు చెప్పాను. ఎఫెసీ 5:31లో పరిశుద్ధుడైన పౌలు స్త్రీని దేనికి పోల్చాడు? సంఘానికి పోల్చాడు. సంఘం అంటే నీవు నేనే.
అందుకని ప్రపంచవ్యాప్తముగా చెదిరి ఉన్నటువంటి క్రైస్తవ సంఘములు ఈ రోజున క్రీస్తులో కానీ, క్రీస్తులో ఉన్న క్రీస్తు నుండి పొందుకున్న భక్తిలో కానీ ఎక్కడ కానీ ఒక పాపము చేత ఆకర్షించబడిపోయి అంతవరకు ఎంత స్థిరముగా దేవునిలో ఉంటిమో పాపము ద్వారా ఆకర్షించబడిన తర్వాత ఆ స్థిరత్వాన్ని పోగొట్టుకుని కిందున్న పలువరుస వలె తిరుగుటి రాయి వలె ఎవడైతే కదిలిపోయి పడిపోగలుగుతాడో అలాంటి వాడు ప్రభు యొక్క రాకడ గడియలో ఎత్తబడలేడు. ఎప్పుడైతే క్రీస్తు యొక్క రాక వరకు నువ్వు బ్రతికే ఉండడము జరగగలుగుతుందో, ఏ విధంగా పై వరుస ఎంత స్థిరముగా ఉంటుందో, తిరుగుటి రాయి కదలకుండా కిందున్నది ఎంత స్థిరముగా ఉండగలుగుతుందో, ఎప్పుడైతే దేవునిలో కానీ భక్తిలో కానీ నువ్వు నిలకడగా స్థిరముగా ఉండినట్లయితే అలాంటి వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. అందుకే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచన భాగంలో చూస్తే దేవుడు దానియేలుతో మాట్లాడుచున్నాడు. దానియేలు, నీవంత్యం వరకు నిలకడగా ఉండవయ్యా, నీవంత్యం వరకు నిలకడగా ఉండినట్లయితే నా పిలుపు నీకు వచ్చిన తర్వాత పరలోకంలో నీకు నిత్య విశ్రాంతిని ఇస్తానని దేవుడు దానియేలును హెచ్చరించగలిగాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దానియేలులో దేవుడు మెచ్చుకునే ఒప్పుకునే ఎన్నో ఉంటున్నాయి. దానియేలు దేవుని దగ్గర ప్రియత్వాన్ని సంపాదించుకున్నవాడు. దానియేలు ప్రార్థనాపరుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, భయభక్తి కలిగినటువంటి వాడు. దానియేలు అన్య దేశంలో తన దేవుని రుజువుపరిచిన వాడు. భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రతి దానిని కూడా దర్శన రూపకంగా చూసినటువంటి వాడు. దేవుడు మెచ్చుకునే కార్యాలు దానియేలు ఎన్ని ఉండినా, దానియేలు మెచ్చుకునే ఎన్ని నీలో ఉండినా నాకు దానితో పని లేదు, లేదు, లేదు. అంత్యము వరకు నిలకడగా ఉండు, నీ మరణాంత వరకు నా యందు నువ్వు స్థిరముగా ఉండవయ్యా. నా పిలుపు వచ్చిన తర్వాత పరలోకములో నీకు నిత్య విశ్రాంతి నేను ఇవ్వగలుగుతానని చెప్పగలిగాడు. భక్తి విషయంలో మనము గొప్ప, దానియేలు గొప్ప. భక్తి విషయంలో మనకంటే దానియేలే గొప్పవాడు. భక్తి విషయంలో మనకంటే దానియేలే గొప్పవాడైనప్పుడు, దానియేలుకే దేవుడు హెచ్చరిక ఇచ్చినప్పుడు, భక్తి విషయంలో దానియేలు కంటే తక్కువ స్థితిలో ఉన్న మనకు లేదా ఈ రోజు ఈ హెచ్చరిక? ఒక్కసారి నువ్వు ఆలోచించు, ఒక్కసారి నువ్వు ఆలోచించు. కదిలిపోవద్దు, కదిలిపోవద్దు, స్థిరముగా ఉండు, నిలకడగా ఉండు. తిరుగుటి రాయి. ఒక స్త్రీ ఎత్తబడుతుంది, ఒక స్త్రీ ఆగిపోతుంది. పాపము ద్వారా ఆకర్షించబడే ఆత్మీయ జీవితంలో కదిలిపోయే స్త్రీ అనే సంఘాల్లో ఉన్న వ్యక్తులు ఎవరు కదిలిపోతారో వారు ఇక్కడే ఉండిపోతారు. కదలని వారు, కదలని సంఘాలు, కుటుంబాలు ఎత్తబడి వెళ్ళిపోగలుగుతాయి. బైబిల్ ఆ విధంగా మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నువ్వు అర్థం చేసుకోవలసిన విషయం మూడవదిగా పొలమని చెప్పగలిగాడు. బైబిల్లో చూస్తే పొలం లోకము అని చెప్పగలిగాడు దేవుడే. పొలాన్ని పొలంగా నువ్వు అర్థం చేసుకోవద్దు. పొలము లోకం.
అయితే పొలములో ఇద్దరు, ఒకడు ఎత్తబడి ఒకడు విడిచిపెట్టబడుతాడు అంటే పొలం పొలంగా అర్థం చేసుకోవద్దు. పొలం అంటే లోకం. అసలుకు లోకములో ఉన్నది ఏది? మొదటి యోహాను పత్రిక 2 కాస్త మనం 15-16లో చూస్తే లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు యొక్క డంభం. ఎవడైతే ఈ లోకములో ఉన్నటువంటి ఈ కార్యాలను బట్టి జీవించగలుగుతాడో అలాంటి వాడు తప్పనిసరిగా ప్రభు రాకడలో ఎత్తబడలేడు. లోకములో ఉన్నదంతా ఈ శరీరాశ, నేత్రాశ, జీవపడంభం. ఈ మూడు కూడా మూడు స్థలాల్లో పనిచేశాయి. ఈ మూడు మూడు స్థలాల్లో పనిచేశాయి. సృష్టి యొక్క ప్రారంభములో సృష్టిలో ప్రథమ ఫలము ఆదాము హవ్వే. సాతానుడు హవ్వ దగ్గరికి వచ్చాడు. శరీరాశ, నేత్రాశ, జీవపడంబం మూడుని పెట్టాడు. చెట్టులో ఉన్న ఫలాన్ని తినమన్నాడు. ఆమె వెళ్ళిపోయాది. పండును చూసింది కంటితో, కన్ను ఆశించింది, నేత్రాశ జరిగిపోయింది. శరీరాశ పండు తీసి తిన్నది, శరీరం అనుభవించింది, శరీరాశ తీరిపోయింది. నువ్వు దేవతమైపోతావు, డంభం. ఓ, మానవత్వంలో నుండి దైవత్వంలోనికి నేను వెళ్ళిపోతానా? డంభాన్ని కోరుకోగలిగేది. ఈ మూడు విషయాల్లో ఆదాము హవ్వను పడగొట్టేసింది. పొలం లోకం, లోకములో ఉన్నదే శరీరాశ, నేత్రాశ, జీవడంభం. ఈ మూడింటి చేత ఆదిమ దంపతులను పాడు చేసింది. వారి ద్వారా లోకములో సంతానం ఉత్పత్తి అయిపోయాది. ఉత్పత్తి అయిన సంతతిని మార్చటానికి దేవుడు అన్ని విధముల ప్రయత్నాలు చేశాడు. అయితే ఎక్కడ కానీ ఫలము సఫలం కనబడలేదు. చివరికి 2019 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు దివిని విడిచి భూమికి వచ్చాడు. 30 సంవత్సరాలు తల్లి తండ్రి ఆధ్వర్యంలో ఉండిపోయాడు. మిగిలి ఉన్న 3.5 సంవత్సరం లోకానికి ప్రత్యక్షమై యొర్దాను యొక్క నదిలో యోహాను దగ్గర బాప్టిజం తీసుకున్నాడు. ఆత్మ ద్వారా యేసుక్రీస్తు అరణ్యానికి వెళ్ళిపోయి 40 రాత్రింబగళ్ళు ఉపవాసం ఉన్నాడు. ఆ ఉండిన వెంటనే అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ఆకలిగొన్నాడు. వెంటనే ఆదాము హవ్వను ఏ మూడింటి చేతను ఓడించగలిగాడు ఆ మూడు కూడా సాతానుడు మళ్ళీ క్రీస్తు దగ్గరికి తీసుకెళ్ళాడు. శరీరాశ, నేత్రాశ, జీవపడమ, ఈ మూడింటిని క్రీస్తు దగ్గరికి తీసుకెళ్ళాడు. ఏమయ్యా, నీకు ఆకలి వేస్తుందా? ఈ రాయిని రొట్టిగా చేసుకుని తినకూడదు. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజముగా వాడు చెప్పినట్టుగా రాయిని ఏంగా చేసుకోగలడు? రొట్టిగా చేసుకోగలడు, తినగలడు. అలా చేసుకుని తినగలిగితే శరీరం అనుభవించింది కాబట్టి శరీరాశ ఏమైపోతుంది? తీరిపోతుంది. ఏ సాతానా పో, శరీరాశ జయించాడు, ఉన్నతమైన స్థలానికి తీసుకువెళ్ళాడు. ఈ లోకరాజ్యాలన్నీ నావే. చెట్టు దగ్గర అవ్వకు పండు చూపించినట్లుగా లోకరాజ్యాలు క్రీస్తుకు చూపించాడు. అవ్వ పండును చూచి కన్ను ఆశించింది. అయితే సాతానుడు యేసుక్రీస్తుకు చూపించిన లోకరాజ్యాలు చూడగలిగాడే కానీ అయితే యేసుక్రీస్తు కన్ను ఆశించలేదు. ఏ సాతానా పో! నేత్రాశ జయించేశాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. మూడవదిగా డంభం. పైనుండి దూకవయ్యా, రాయి తగలకుండా దూతలు పట్టుకుంటారు. వాడు చెప్పినట్టు క్రీస్తే కదా దూకగలిగితే దూతలు తప్పనిసరిగా క్రీస్తు ప్రభు పాదాలకు రాయి తగలకుండా ఏం చేస్తాడు? అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? ఏ సాతానా, నువ్వు చూసావా, పైనుండి కిందికి దూకాను, నా పాదాలకు రాయి తగలకుండా నా దూతలు పట్టుకున్నారు చూసావా అనే డంభముతో కూడిన మాట క్రీస్తు నోట చెప్పించటానికి అది కూడా వాడు పెట్టగలిగాడు. అయితే దేవుడు ఏ సాతాన పో, దేవుడు జయించేశాడు. దేవుడు ఏం చేశాడు? జయించాడు. ఆదాము హవ్వ ఓడిపోయారు. పొలం లోకమే, లోకములో ఉన్నదే శరీరాశ నేత్రాశ జీవడంబం. సృష్టి ప్రారంభములోనే ఆదిమ దంపతులను ఓడించేశాడు. తిరిగి క్రీస్తును కూడా ఓడించటానికి పెట్టగలిగాడు. క్రీస్తు వాటిని జయించేశాడు. అయితే ఈ రోజున ఈ తరములో జీవిస్తున్న మన దగ్గర కూడా ఈ మూడింటిని కూడా సాతానుడు పెడుతూ ఉన్నాడు. వీటిని గెలిచిన దానివిగా, గెలిచిన వాడివిగా నీ ఉంటే ఈ భూమి మీద నీ జీవితం ఒక జై జీవితము అని చెప్పటానికి సందేహం అనేది లేనే లేదు. ఈ భూమి మీద మనకు జై జీవితం కావాలి. ఎక్కడ కానీ క్రైస్తవ బిడ్డలమైన మనం ఓటమి పాలు కాకూడదు. ఎక్కడ కానీ మన జీవితంలో ఓటమి పాలు కాకూడదు. ఒక జై జీవితం అనేది మనకు కావాలి. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మనం గ్రహించవలసిన విషయం, ఈ పొలమన్న లోకం, లోకములో ఉన్నటువంటి ఈ మూడు కార్యాల చేత ఎవరు ఓడిపోతారో, ఎవరైతే గాన దేవుళ్ళ స్థిరముగా ఉండలేక కదిలిపోతారో, ఎవరైతే గాన మంచము దగ్గర శరీర కార్యాలను చంపుకుని ఆత్మ సంబంధమైన బిడ్డలుగా ఉండగలుగుతారో వారందరూ ఎత్తబడిపోతారు. శరీర సంబంధమైన జీవితం, కదిలిపోయే జీవితం, చివరికి లోకములో ఉన్న మూడు కార్యాలు ఎవరైతే గాన వీటి చేత పడిపోవడం జరుగుతుందో ప్రభువు రాకడలో ఆగిపోతారు. ఇప్పుడు మనం మూలవాక్యంలోనికి వెళ్ళిపోదాం. లోపల వెలుపట వ్రాయబడి ఉన్న గ్రంథం మహావిలాపం, మనోదుఖం, రోధనం, ఎగిరిపోయే పుస్తకం, లోకమన్నంతటి మీదకి వచ్చే శాపం, చేదైన పుస్తకం, మహాశ్రమల పుస్తకం. ప్రభు యొక్క రాకడ గడియలో ఎవరైతే ఆగిపోతుంటున్నారో ఆగిపోయేటువంటి వారి మధ్యన ఈ మూడు పుస్తకముల యొక్క పనితనం శక్తివంతంగా పనిచేయగలుగుతాయి. లోపల వెలుపట వ్రాయబడినటువంటి పుస్తకం మహావిలాపం, మనోదుఖం, రోధనం, ఎగిరిపోయే పుస్తకం శాపం, చేదైన పుస్తకం శ్రమ.
ప్రభు యొక్క రాకడలో ఎత్తబడిన వారు మధ్యాకాశములో 7 సంవత్సరములు అక్కడ దేవునితో కూడా ఒక వివాహ మహోత్సవం, అనగా గొర్రెపిల్ల వివాహం అక్కడ ఉంటుందని, రెండవదిగా విందు కూడా అక్కడ జరుగుతుంది అని, మూడవదిగా బహుమానాలు కూడా అక్కడ పొందుకోగలుగుతారని బైబిల్ చెబుతుంది. ఆ వివాహం ఏమిటి అసలకు, ఆ విందు ఏమిటి అసలకు అక్కడ బహుమానాలు ఏమిటి, ఇవన్నీ చెప్పాలి అంటే ఇంకా గంటల కొద్దీ సమయం కావాలి. అది అలా ఉండిపోనివ్వండి. ప్రభు యొక్క రాకడ గడియలో ఆగిపోయిన వారి మధ్యనే ఈ 3 పుస్తకములు శక్తివంతంగా ఏం చేస్తాయి? పని చేయగలుగుతాయి. ఆ రోజున ఆగిపోయిన వారికి దుఃఖం ఒక్కటే, శాపం ఒక్కటే, మహాశ్రమ ఒక్కటే. అంతటి భయకంపితమైన దుర్భర పరిస్థితి ప్రభువు రాకడలో ఆగిపోయిన వారిని చుట్టుముట్టగలుగుతాయని, బాధలు తట్టుకోలేక మరణము కావాలని అపేక్షించినా దొరకదు, బ్రతికిన కాలములో అనుభవించే పరిస్థితి. అమ్మా, అయ్యా, కళ్ళు మూసుకుందామా? దయచేసి కళ్ళు మూసుకుందాం. మోకరించటానికి అవకాశం ఉన్నవారు మోకరించండి. ఇంతవరకు దేవుడు మనతో మాట్లాడాడు. ఇప్పుడు నీవు ప్రార్థనాపూర్వకంగా దేవునితో నువ్వు మాట్లాడు, దేవునితో మాట్లాడు. యేసుక్రీస్తు రాక వరకు నీవే ఒకవేళ బ్రతికి ఉంటే, ఒకవేళ నీవే ఆగిపోతే, ఈ 3 పుస్తకములు నీ మధ్య పనిచేసేటప్పుడు అసలుకు నువ్వు తట్టుకోలేవు, నీ వల్ల కాదు. ఆ దుఃఖము, ఆ శాపము, ఆ శ్రమ. ప్రభువు రాక వరకు నువ్వే బ్రతికి ఉంటే, ఒకవేళ ఎత్తబడితివి అనుకో, నీ జీవితంలో పొలమన్న లోకములో ఉన్న దాన్ని జయించి ఒక స్థిరమైన జీవితాన్ని కలిగి నీ జీవితంలో ఎప్పుడైతే ఒక ఆత్మ సంబంధమైన బిడ్డగా నీవు ఉండగలుగుతావో, నువ్వు ఎత్తబడిపోతే దేవునితో కూడా ఆయనకు నీవు మధ్యాకాశములో పెండ్లి భార్య అవుతావు. అక్కడ దేవుడు నీకు విందు ఇస్తాడు, అక్కడ నీకు బహుమానాలు ఇవ్వగలుగుతాడు. కాబట్టి దేవా, నేను నా కుటుంబం విడువబడక ఎత్తబడని, ఒకవేళ మీరు ఆలస్యమై మీ పిలుపుగా నాకు వస్తే తప్పనిసరిగా పరలోకములో నీవు నాకు సిద్ధం చేసిన ఆ స్థలాన్ని పొందుకునేటుడు ఆ కృప నాకు దయచేయి. అమ్మా, అయ్యా, దయచేసి ప్రార్థన చేయి. ఒక్క నిమిషం నువ్వు ప్రార్థన చేయి. మనమందరం మన పెదవులు విప్పి మన ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పనిసరిగా నీ పట్ల న్యాయం చేస్తాడు.
మంచి యేసయ్యా, మీ ఘనమైన బలమైన నామమునకు స్తోత్రములు. ఈ రాత్రి నాతో మాతో అందరితో మీరు మాట్లాడారు తండ్రి. ఇది దిద్దుబాటు కాలం కాదని, ఇది ఒక సిద్ధపాటు కాలము అని హెచ్చరిస్తూ, భవిష్యత్తులో తండ్రి మీ రాకడ గడియలో ఎత్తబడేవారుగా మేము ఉండటానికి, ఆగిపోయే వరుసలో మేము ఉండకుండా ఉండటానికి అటువంటి ధన్యత మా అందరికీ మీరు దయచేయండి తండ్రి. మీరే మాకు సహాయం. లోకం శాశ్వతం కాదు, మా జీవం శాశ్వతం కాదు, పరలోకమే మాకు శాశ్వతం. మీరిచ్చే నిత్య జీవమే మాకు శాశ్వతం. దాన్ని స్వతంత్రించుకోవటానికి మీరు మాకు సాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్న దైవ సేవకులను, కూర్చున్నటువంటి నా తండ్రి మీ ప్రియబిడ్డలను వ్యక్తిగతంగా కుటుంబ పరంగా మీరు దీవించి ఆశీర్వదించండి. సేవకుల సేవను, వారి సంఘాలను, వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి. తిరిగి పరిశుద్ధాత్మ దేవుడుగా మరొక సందేశం మీ దైవ సేవకుని ద్వారా మీరు అందించనయుండగా మీ సంపూర్ణమైన ఆత్మ అభిషేకముతో తండ్రి తిరిగి అందరితో కూడా మీరు మాట్లాడండి. మీ దాసుడందరికీ ఆశీర్వాదకరంగా నిలబడని తన నోటి నిండా మీ మాటలు పెట్టి ప్రతి ఒక్కరూ కూడా తండ్రి మరింత ఆత్మీయమైన మేలు పొందుకుని స్థలము నుంచి వెళ్ళటానికి కృపను మీరు చూపెట్టమని క్రీస్తు ప్రశస్త నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామములో వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు Vedanayakam. మీరు చేయాల్సిన సహాయం ఏంటి అంటే, మీరు ప్రార్థించేటప్పుడెల్లా నా పేరు మీరు జ్ఞాపకం ఉంచుకొని ప్రార్థించండి. స్వదేశంలో ఉండినా, విదేశాలకు వెళ్ళినా, ఎక్కడ ఉండినా ప్రజలకు సమృద్ధి కలిగిన వాక్యాన్ని పంచి పెట్టేటప్పుడు వినేటువంటి వారిలో ఒక పరిపూర్ణమైన పరివర్తన దేవుడు కలిగించి భూమి మీద ఉన్నంత కాలము కొన్ని ఆత్మలైనా సంపాదించి దేవుని రాజ్యానికి సిద్ధపరిచేటట్టుగా దేవుడు ఆ విధంగా వాడుకునేటట్టుగా మీరందరూ కూడా నా కోసం ప్రార్థించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరొకసారి దైవ సేవకులకు.